Hi friends, welcome to our channel Suma Cooking. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మిల్మేకర్ మసాలా గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మనకి రైస్ అయినా వెజిటేబుల్ బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ పైన అయితే కొన్ని వాటర్ వేడి చేసుకొని ఆ వాటర్లో మనం తీసుకున్న మిల్ మేకర్ని వేసి ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. మరీ ఎక్కువసేపు కాదు, ఓన్లీ ఒక రెండు నిమిషాలు ఉంచుకొని ఇలా ఒక జల్లుల గిన్నెలోకి వేసేసుకొని వడగట్టేసుకోవాలి. మిల్ మేకర్ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా ట్రై చేయండి, భలే బాగుంటుందండి కర్రీ అనేది అయితే. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనము వేడి నీళ్ళలో వేసుకొని పెట్టుకున్న మిల్ మేకర్ని ఈ ప్యాన్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి కొంచెం చల్లారాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్. ఈ విధంగా అయితే మీరు మిల్ మేకర్ ఎప్పుడూ ట్రై చేసి ఉండరండి, ఒకసారి అందుకే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చు. కొద్దిగా పుదీనా, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు. మనము బిర్యానీకి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలండి. ఇదంతా చక్కగా మనం బిర్యానీ కూడా ఇలాగ వేసుకుంటాం కదా చికెన్ పీసులు అనేటివి. ఇప్పుడు మనం మిల్ మేకర్కి ఇలా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఇవన్నీ కలిపేసుకొని కొద్దిగా నిమ్మరసం కూడా పిండేసుకొని మళ్ళీ ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మసాలాలు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా సాజీరా వేసుకొని ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం దోరగా ఫ్రై అయ్యాక దీంట్లో ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇవి కూడా దీంట్లోనే వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. చక్క బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయ్యాక వీటిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక మూడు వరకు పచ్చిమిర్చిని సన్నగా ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. మనం వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్లో నుంచి చక్కగా ఆయిల్ అంతా పైకి స్ప్రెడ్ అయ్యేదాకా మగ్గించుకోవాలి. ఇలా మగ్గితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఓన్లీ ఉల్లిపాయ పేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ మిల్ మేకర్కి వేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్కి అలాగే ఈ టమాటాలకు సరిపడినంత సాల్ట్ వేసుకొని టమాటాలు కూడా వేసేసుకొని చక్కగా టమాటాలు అనేటివి సాఫ్ట్గా మగ్గించేసుకోవాలి.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు చక్కగా కనబడుకోకుండా మెత్తగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. ఇదంతా ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకోకుండా ఓన్లీ ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. చక్కగా గ్రేవీ గ్రేవీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మిల్ మేకర్ని కూడా చక్కగా పెరుగులో నానబెట్టుకున్నాం కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు మనకి కర్రీ అనేది. చూసారు కదా, చక్కగా ఇక్కడ కుక్ అయిపోయిందండి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇదంతా ఇలా వేసేసుకొని దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే meal maker masala gravy curry అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా నేను చూపించిన విధానంలో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వెజిటేబుల్ బిర్యానీ, వేడి వేడి అన్నము లేదంటే చపాతీల్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye friends.